మారుతున్న కాలానికి అనుగుణంగా పంటల సాగులో కూడా మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా వ్యవసాయంలో కూలీల సమస్య, పెరిగిన పెట్టుబడులను తగ్గించుకుంటూ తక్కువ శ్రమతో దీర్ఘకాలం లాభాలను ఆర్జించే పంటను రైతులు ఎంచుకుంటున్నారు. ఇలాంటి పంటల్లో ముఖ్యమైనది పండ్ల తోటలు. అయితే ఇటీవల ప్రతి రైతు ఎంతో కొంత విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేపడుతున్నారు. ఏలూరు జిల్లాకు చెందిన ఓ రైతు అమెరికన్ బ్యూటీ రకం డ్రాగన్ ఫ్రూట్ను ఎంచుకొని 3 ఎకరాల్లో సాగు చేస్తూ స్థానికంగానే మార్కెట్ చేసుకుంటూ మంచి లాభాలను ఆర్జిస్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్ పెట్టుబడి ఎక్కువే అయినా నాటిన 25, 30 ఏళ్ల పాటు దిగుబడి వస్తుండటంతో రైతులు వీటి సాగుకు మొగ్గు చూపుతున్నారు. అంతేకాదు శ్రమ తక్కువ, కూలీల అవసరం పెద్దగా ఉండదు, చీడపీడలు అసలే బెడద అసలే ఉండదు. అందుకే తెలుగు రాష్ట్రాల్లో డ్రాగన్ ఫ్రూట్ సాగు విస్తరించింది. ఏలూరు జిల్లాకు చెందిన ఓ రైతు అమెరికన్ బ్యూటీ రకం డ్రాగన్ ఫ్రూట్ను ఎంచుకొని 3 ఎకరాల్లో సాగు చేస్తూ స్థానికంగానే మార్కెట్ చేసుకుంటూ మంచి లాభాలను ఆర్జిస్తున్నారు. నేలకు ఆరోగ్యం, పంటకు బలం, భూసార పరీక్షలతోనే అధిక దిగుబడులు. ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అంటే మార్కెట్లో యమ డిమాండ్ ఉండేది. కిలో 300 వరకు పలికేది. అందుకే రైతులు తెలుగు రాష్ట్రాల్లో అధిక విస్తీర్ణంలో సాగు చేపట్టారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఎకరం అరెకరం డ్రాగన్ ఫ్రూట్ సాగు కనబడుతూనే ఉంది. అయితే దీనికి పెట్టుబడి ఎక్కువే అయినా దిగుబడి నాటిన 25 నుండి 35 సంవత్సరాల వరకు వస్తుంది. కాబట్టి రైతులు వీటి సాగుకు మొగ్గు చూపారు. దీంతో దిగుబడి పెరిగింది. మార్కెట్లో పండ్ల ధరలు తగ్గుతూ వస్తున్నాయి. అయినా నష్టం లేదంటూ సాగు చేస్తూనే ఉన్నారు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం పొంగుటూరుకు చెందిన రైతు తన 3 ఎకరాల వ్యవసాయ భూమిలో అమెరికన్ బ్యూటీ రకం డ్రాగన్ ఫ్రూట్ను సాగు చేస్తున్నారు. మొదటి పంట దిగుబడి కొద్ది మొత్తంలో వచ్చినా రెండో ఏడాది పెరిగింది. ప్రస్తుతం మూడో పంట తీసేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి మంచి దిగుబడి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వచ్చిన దిగుబడిని స్థానిక వ్యాపారులు తోట వద్దకే వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ఏలూరు జిల్లాలో లింగపాలెం, టీ నరసాపురం మండలంలో, అట్లాగా కామరకోట మండలంలో, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం మండలాల్లో మరి ఈ డ్రాగన్ ఫ్రూట్ పంటను రైతులు విస్తరించి వేసుకుంటున్నారు. డ్రాగన్ ఫ్రూట్ పంటను ఒక్కసారి వేస్తే 30 సంవత్సరాలు ఆదాయం వస్తుంది. దీనిపై మరి ప్రభుత్వాలు సబ్సిడీల రూపంలో అందించి రైతులను ఆదుకుంటే ఇంకా ఈ సాగు పెరుగుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media.